పోతే మనం గత సత్సంగంలో ఏదైతే చెప్పుకున్నామో ఈ నెగిటివిటీ, నెగిటివ్ భావనలు, పాజిటివ్ భావనలు అని చెప్పుకున్నాం కదా. ఈ నెగిటివ్ భావనల వల్ల ఈ విధమైనటువంటి నష్టాలు మనకుంటే, పాజిటివ్ భావనల వల్ల మనకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయంటే, ఇప్పుడు నేనున్నా, నా కుటుంబం ఉంది, నా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇప్పుడు నేను ఇప్పుడు సత్సంగం అయిపోగానే నేను బజార్కి వెళ్తూ ఉంటే మార్కెట్ దగ్గర ఆగంగానే నాకు ఒక బండి మీద అరటిపళ్ళు కనపడ్డాయి. ఇప్పుడు నేను ఒక డజన్ అరటిపళ్ళు తీసుకున్నా. ఒక డజన్ అరటిపళ్ళు నేను తీసుకోవడం వెనుక కేవలం నా కోసం తీసుకున్నానా, నా కుటుంబ సభ్యులందరి కోసం తీసుకున్నానా? అంటే ఇప్పుడు నేను తీసుకెళ్లేటువంటి ఈ అరటిపళ్ళు నా కుటుంబ సభ్యులందరూ కూడా తినాలి అనేటువంటి భావన నా మనసులో ఉంది. అంటే వాళ్ళ మీద ఉన్న ప్రేమ చేత నేను నా వరకే నేను రెండు తీసుకుని తినేసి వెళ్ళిపోకుండా నేనేం చేసాను, ఒక డజన్ రెండు డజన్లు తీసుకొని ఇంటికి పోతున్నాను. అది వాళ్ళందరూ కూడా తింటున్నారు. కారణం ఏమిటి? నా కుటుంబ సభ్యుల మీద నాకున్నటువంటి ప్రేమ. ఇప్పుడు ఎప్పుడైతే ఈ పాజిటివ్ థింకింగ్ మనలో బయలుదేరుతుందో, ఇప్పుడు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా నేను పాజిటివ్గా నేను ఆలోచించడం ఎప్పుడైతే నేను ప్రారంభం చేస్తానో, ఒక అరటిపండు తిన్నాను, నేను తప్పక రోడ్డు మీద వేసాను అనుకోండి, ఏమవుతుంది? వాడు కూడా జారి పడతాడు. అయ్యయ్యో నేను రోడ్డు మీద వేసేసాను ఈ తప్పకని, వాడు ఏమన్నా జారి పడితే అనేటువంటి పాజిటివ్ థాట్ వచ్చింది నాకు. నేనేం చేస్తున్నాను అంటే నేను తీసి పక్కన ఉన్న డస్ట్బిన్లో పారేస్తున్నాను, లేదా చెత్త గుండెలో పారేస్తున్నాను. ఎందువల్ల? సాటి వ్యక్తుల మీద నీలో ఉన్నటువంటి ఈ పాజిటివ్ థింకింగ్ వల్ల ఈ పాజిటివ్ థాట్స్ వస్తున్నాయి. నువ్వు అందుకు అనుగుణంగా నీ ప్రవర్తన ఉన్నది. అట్లాగే ఒక మోటార్ బైక్ తీసుకొచ్చి ఇప్పుడు ఈ వీధిలో పది మంది నడుస్తూ ఉంటారు. ఈ వీధి నుంచి ఆ మెయిన్ రోడ్డుకి పోవాలంటే ఆ ఆ ఈ రోడ్డు క్లియర్గా ఉంటేనే వాడు ఏదైనా బండి వేసుకొని పోగలడు. గబక్కన ఏదైనా ముసలానికి బాగాలేకుండా వచ్చింది వాడు ఆటోలో ఎక్కించుకొని పోగలడు. నేను నాలాంటి వాళ్ళు ఇంకిద్దరు ముగ్గురు వచ్చి ఈ వీధికి ఎదురుగ్గా, మీరు చూడండి మనం వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి ఈ వీధికి ఎదురుగ్గా మోటార్ బైకులు పెట్టేయడము, ఆటో పెట్టేసి వాడు ఎవడో వాడు అక్కడ లేకుండా పోవడము మనం చూస్తున్నాం, అవునా కదా? ఇప్పుడు అరే మనం ఇక్కడ ఈ వీధికి ఎదురుగ్గా మనం ఇన్ని బైకుల్ని పార్క్ చేస్తే మరి ఈ వీధిలో వాళ్ళు ఎట్లాగా వాళ్ళు ఈ రోడ్లో మెయిన్ రోడ్లకు రావాలా? గబక్కని ఎవరికైనా వాళ్ళ ఆరోగ్యం బాగలేకపోతే వాళ్ళ వాళ్ళు ఏదన్నా ఆటోలో ఎక్కించుకుని గబక్కని తీసుకెళ్ళాలంటే వేరే మార్గం లేదు కదా. మరి అటువంటిప్పుడు నేను ఇక్కడ అంటే అడ్డంగా బండి పెట్టేస్తే బండి పెట్టేస్తే వాళ్ళు ఎట్లా పోతారు అనేటువంటి ఒక పాజిటివ్ థింకింగ్ వల్ల, నాలో పాజిటివ్ థాట్స్ రావడం వల్ల నేను నా నేను పార్కు చేసేటువంటి ఆ బైక్నో ఆటోనో నేను ఈ వీధికి ఎదురుగా చేయకుండా పక్కగా ఎక్కడైతే పార్కింగ్ ప్లేస్ ఉందో దాంట్లో నేను పార్కు చేసేదానికి ప్రయత్నం చేస్తా. అంటే ఈ పాజిటివ్ థాట్స్ నాలో రావడం వల్ల, థింకింగ్ వల్ల నాలో ఎటువంటి పాజిటివ్ థాట్స్ వస్తున్నాయంటే, అరే నేను ఇబ్బంది పడినట్లే నా సాటి వ్యక్తి కూడా ఇబ్బంది పడతాడు కదా, నాకు కలిగిన ఇబ్బందే వాళ్ళకి కలిగితే వాళ్ళు బాధపడతారు కదా అనేటువంటి ఆలోచన చేత వాళ్ళ మీద ప్రేమ కలుగుతుంది. అట్టి ప్రేమ ప్రతి ఒక్కరి మీద నాకు కలగడం చేత ఈ మొత్తం యావత్ సమాజం అంతా కూడా నా వాళ్ళే నా వాళ్ళే అనేటువంటి భావన కలిగి అందరి మీద నేను ప్రేమ చేత ఇప్పుడు నేనేం చేస్తున్నాను, అటువంటి పని చేయడం, నడి రోడ్లో అరటిపండు తప్పక వేయడానికి కానీ, నేను రోడ్డు గడ్డంగా నా బైక్ని పార్క్ చేయడానికి కానీ, అంటే ఎదుటి వ్యక్తిని బాధ కలిగించేటువంటి ఏది కూడా నేను చేయకూడదు అనేటువంటి స్థితిని నేను పొందుతున్నా. అటువంటి థాట్స్ నాకు వస్తున్నాయి. ఎందుకని? పాజిటివ్ థింకింగ్ వల్ల. సో ఇప్పుడు ఈ పాజిటివ్ థింకింగ్ వల్ల ప్రయోజనం ఏమిటి? నువ్వు యావత్ సమాజాన్ని, యావత్ లోకాన్ని కూడా అందరినీ ప్రేమించేటటువంటి స్వభావాన్ని నీలో నీకు తెలియకుండానే అది అలవర్చుకుంటూ ఉన్నావు. ఇప్పుడు నా కుటుంబం కోసం రెండు డజన్లు తీసుకెళ్ళా. అక్కడ ఎవరో ఆ రోడ్డు మీద ఒక నలుగురు కనిపించారు. వాళ్ళు ఎప్పుడు తిన్నారు అని అనిపించింది. అప్పుడు ఏం చేస్తాం మనం? తీసుకెళ్ళి ఏదో ఒక బిస్కెట్ ప్యాకెటో ఒక డజన్ అరటిపళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాం. అంటే ఏమిటి అంటే ఎదుటి వ్యక్తిని బాధని గుర్తిస్తున్నాం అని అంటే వాళ్ళ మీద నీకు ప్రేమ కలుగుతుంది. అయ్యో ఎప్పుడు తిన్నారు, మనం ఏమో ఎంచక్క ఇంట్లో హాయిగా వండుకొని తింటున్నాం, వాళ్ళకు ఉందో లేదో, కొనుక్కోవడానికి డబ్బులు ఉన్నాయో లేదో, ఎక్కడి నుంచి వచ్చారో ఏమిటో అనేటువంటి ఒక పాజిటివ్ థింకింగ్ అనేది మనం నడిచిన కారణంగా సాటి వ్యక్తుల మీద మనం ప్రేమ చూపడానికి సాధ్యమవుతుంది. వసుదైక కుటుంబం అని మనం ఒక మాట వింటాం వినుంటాం. అంటే ఏమిటి? ప్రతి ఒక్కరిని కూడా నా వాళ్ళు కానీ నేను కానీ చూసేటటువంటి స్థితి. ఇప్పుడు ఎప్పుడైతే ప్రతి ఒక్కరిని నేను ప్రేమిస్తూ నాలాగానే నేను చూస్తున్నానో, నేనుగానే ఎప్పుడైతే చూస్తున్నానో, అంతటా నేను చూస్తున్నది నేనుగానే చూస్తున్నా. ఇప్పుడు అంటే ఏమిటి? నేను ప్రతిదీ నా స్వరూపంగా చూస్తున్నా. నేను అనేటువంటి చైతన్యం ఏదైతే నేనై ఉన్నానో వాళ్ళు కూడా ఆ చైతన్య అంశాలే కదా, ఆ చైతన్య స్వరూపులే కదా అనేటువంటి భావన నాలో కలుగుతున్నది. ఏం కలుగుతున్నది? భావన కలుగుతున్నది. సో ఇప్పుడు భావన, ఆలోచన అని రెండు మాటలు. అయితే భావన అంటే ఏమిటి, ఆలోచన అంటే ఏమిటి ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి? మీరు ఎవరైనా అడగండి, అవి రెండు ఒకటే అంటారు. ఆలోచనకి భావనకి మధ్య అసలు మనస్సు అంటే ఏమిటి? ఆలోచనలే మనస్సు కదా. మరి అటువంటప్పుడు మరి మనస్సు అంటే ఏమిటి? మతి, మనస్సు, మనహ, మను అని మనం కొన్ని పదాలు వింటుంటాం. మతి అన్నా మనసన్నా ఒకటే. మననం లేదా ఆలోచించడం అనేటువంటిది ఏదైతే చేస్తున్నదో ఆ సాధనమే మనస్సు. ఆలోచించడమే చేస్తుంది మనసు. అంటే ఏమిటి? Thinking faculty. మననం చేసేది కనుక అది మనస్సు అయింది. సృష్టిలో ఇది ఒక్కటే మానవుడికి ఉండేటటువంటి విశిష్టత. ఒక్క మనిషికి తప్ప ఈ మనస్సు అనేది ఇంకెవరికి ఉంది? ఈ సృష్టిలో ఎవరికి లేదు. కాబట్టి మనిషి ఎందుకు మహోత్కృష్టమైన జన్మ అని అంటే వాడికి మనసు ఉన్నది. ఈ మనస్సు చేత, ఈ బుద్ధి చేత వాడు ఆలోచించి వివేచన చేసి ఏది నెగిటివ్ థింకింగు, ఏది పాజిటివ్ థింకింగు, ఏ ఎట్లా నెగిటివ్ థాట్స్ నాలో వచ్చి నిక్షిప్తమై నేను నష్టపోతున్నానో, ఎట్లా పాజిటివ్ థింకింగ్ వల్ల నేను పాజిటివ్ థాట్స్ వచ్చి అందరినీ ప్రేమగా చూస్తున్నాను అని వివేచన చేయగలిగినటువంటి జ్ఞానం ఉన్నది వాడికి. అంటే ఈ జంతువులన్నిటికీ కూడా కేవలం వాసనా జ్ఞానం మాత్రమే ఉంటుంది. వాసనా జ్ఞానం అంటే ఏదో ఆకలి ఆకలి తింటుంది, నిద్ర వస్తే పడుకుంటుంది. అట్లాగా ప్రకృతి సంబంధమైనటువంటివి ఏదైతే ఉన్నా అవి మాత్రమే మనకున్నట్టు వాటికి ఉన్నాయి, అవి అంతవరకే చేస్తాయి. కానీ వాటికి మనస్సు లేదు. మనకు మనస్సు ఉంది కాబట్టి దీనికి ఈ వాసనా జ్ఞానాన్ని మించినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అదే మనస్సు. అంటే అటువంటి జ్ఞానాన్ని నీకు తెచ్చి పెట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది మనస్సు. ఈ విధంగా మొట్టమొదట ఆలోచించిన వాడు ఎవడురా అంటే మను. The first thinker of human race ఎవరు అంటే మను. మనమంతా ఆయన సంతతి కాబట్టి మనం మనుజులం, మనుష్యులం, మనం మానవులం అయినాం. ఇట్లాంటి ఈ మనస్సుతో ఏది ఆలోచిస్తామో అది మతం. అందుకనే మతి నుంచి ఉద్భవించింది మతం అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం.
అందువల్ల మత ధర్మాలన్నీ కూడా మనం మన మన మనస్సుల్లో నుంచి, మన మతిలో నుంచి ఉద్భవించి మనం ఎట్లాగా అయితే ఆలోచిస్తే, మనం ఎట్లాగా మనం నడుచుకుంటే, మనం ఏ ధర్మాన్ని అనుసరిస్తే మనం భగవంతుణ్ణి చేరుకుంటాము అనేటువంటిది ఆలోచించి మన పెద్దలు నిర్దేశించినటువంటి ధర్మాలే ఈ మత ధర్మాలన్నీ కూడా. కాబట్టి మనస్సు అంటే ఏమిటి? ఆలోచనలే. ఇప్పుడు మనకు తెలియకుండానే మనలో ఆలోచనలు కలుగుతూ ఉన్నాయి. ఈ ఆలోచనలకి ఈ భావనలకి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి? భావన అన్నా కూడా భావ అంటే ఆలోచన, ఒక ఆలోచన, మనస్సులో కలిగేటువంటి ఒక వృత్తి అంటే నథింగ్ బట్ ఆలోచన, ఐడియా. ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది. ఈ క్యాప్షన్ విన్నారా? అంటే ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అంటే నువ్వు చేసేటువంటి ఒక ఆలోచన నీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. కాబట్టి భావ అంటే ఆలోచన. అది ఒక పదార్థం అని కూడా పేర్కొనవచ్చట. సబ్స్టెన్స్ are category ఇంగ్లీష్లో అయితే. భావం అంటే అసలు యాక్చువల్గా ఉండటం అని అర్థం. ఉండటం, అయిపోవటం అని కూడా అర్థం అట. బీయింగ్ are becoming అని. అందుకనే భవ, నా తరమా ఈ భవసాగరం ఈదను అని మనం చెప్పుకుంటూ ఉంటాం. యాక్చువల్గా భవ అంటే ఉండటం. ఎందుకని దానికి ఉండటం అని పేరు అంటే, ఈ సృష్టి అంతా ఏ చైతన్యం అయితే ఉన్నదో అది సత్, సచ్చిత్ ఆనంద స్వరూపం. ఈ ఏదైతే అంతటా ఉన్న చైతన్యం ఉన్నదో అదే నీలోనూ ఆత్మ చైతన్యంగా ఈ హృదయ గుహలో ఉన్నది. ఆ ఆత్మ చైతన్య ప్రకాశం నుంచి వచ్చినటువంటి ఒక కిరణమే మనస్సు. ఈ లోపల అఖండ చైతన్యంగా అఖండంగా ప్రకాశిస్తున్నటువంటి ఏ చైతన్యము ఆత్మగా నీలో భాసిస్తున్నదో ఆ ఆత్మ నుంచి ఒక కిరణము మనసుగా వచ్చింది. ఇప్పుడు ఈ మనసుకు ఉన్నంత శక్తి దేనికి లేదు ఈ సృష్టిలో అని మనం ఎందుకు చెప్పుకుంటుంటామంటే, ఆ చైతన్యం ఏదైతే ఉన్నదో అది సర్వశక్తిమత్వం, సర్వసమర్థత్వం. దాని నుంచి వెలిగి వెలువడినటువంటి ఒక కిరణం ఈ మనస్సు కనుక దీనికి అంత శక్తి.
ఇది ఈ ఈ దానికి ఉన్న శక్తి చేతనే ఒక్క కిరణానికే అంత శక్తి ఉంటే, ఒక కిరణానికే అంత శక్తి ఉంటే ఇంకా ఆ ఆత్మకి, ఆ చైతన్యానికి అది ఇంకా ఎంత శక్తివంతమైనదో మనం అర్థం చేసుకోవాలి. చూసారా? అంటే మనసు, ఈ మనసుతోటే మనం మళ్ళీ ఆ చైతన్యాన్ని పట్టుకోగలగాల, ఆ ఆత్మని మనం పట్టుకోగలగాల. అంటే ఏమిటి? నీకు నీ నువ్వు ఆత్మస్వరూపుడవు, నువ్వు ఆత్మస్థితి గతుడవు అనేటువంటి విషయం నీకు మళ్ళీ తెలియాలి అని అంటే, ఏ ఆత్మ నుంచి ఒక కిరణంగా వెలువడినటువంటి మనస్సు బుద్ధిగా ఉన్నదో దాని చేతనే నువ్వు మళ్ళీ నేను ఆత్మస్వరూపుడు అనేటువంటి స్థితిని నువ్వు పొందగలిగేదానికి అవకాశం. దానికి ఎందుకు అంత శక్తి అంటే అది దాని నుంచి వచ్చింది కనుక దానికి అంత శక్తి. చూసారా? అయితే మనస్సుకి, ఆలోచనకి, భావనకి ఉండేటువంటి వ్యత్యాసం ఏమిటి అని అంటే, ఒకదాన్ని నిత్యము ఆలోచిస్తూ ఉంటే దాన్ని భావించడం అని అంటారు. ఇప్పుడు ఓహో, ఆ ఆలోచనని మీరు అట్లా భావించారా, మీకు ఇచ్చిన ఆలోచనని విషయంలో నాకు వచ్చినటువంటి భావన ఇది, నాకు కలిగిన భావన ఇది అంటే ఏమిటి? ఒక సమీక్ష జరిగింది ఆ ఆలోచన గురించి, ఒక సమీక్ష, ఒక అనాలిసిస్, ఒక విశ్లేషణ జరిగి దాన్నే అంటే కొనసాగించింది కొంత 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 కొంతకాలం పాటు నిత్యము నిత్యము మనం అట్లా కనుక ఆలోచిస్తూ ఉంటే అది భావించటం. అట్లాగే ఒకదాని గుణం మరొకదానికి పట్టించడం కూడా భావనే. ఒకదాని గుణాన్ని ఇంకొక దానికి పట్టించడం కూడా భావనే. అంటే ఇప్పుడు మన మనస్సుకి, మన మనస్సులో మనం ఎప్పుడూ బ్రహ్మ భావనే చేస్తూ ఉండేమనుకోండి, ఆ బ్రహ్మతత్వాన్నే మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, అదేమైపోతుంది? బ్రహ్మంగా మారిపోతుంది. ఇప్పుడు ఏమైపోయింది? బ్రహ్మం యొక్క గుణాలు ఇప్పుడు ఈ ఈ నీ మనస్సులో ఉన్న ఆలోచనలకి నీ మనస్సుకి పట్టాయి. నీ మనస్సుకి బ్రహ్మ గుణాలు పట్టిన కారణం చేత అది బ్రహ్మగా మారిపోతూ ఉన్నది. అంటే బ్రహ్మగుణాన్ని తనలో నింపుకోవడం అనేటువంటిది అది ఇప్పుడు ఈ అల్లం అంటారు చూసారా, అల్లం దానికి ఎగ్జాంపుల్. అల్లాన్ని ఏం చేస్తారంటే అదేదో దాన్ని దేనిలో నానేసి అది మిద్ది మీద ఆరేస్తే దీని ఇది దానికి పడుతుంది అని అంటారు చూసారా.
సున్నపు నీళ్ళు
అదేదో సమయం గుర్తు రావడం లేదు, సొంటి చూసారా.
శుంఠి.
అట్లాగా ఇప్పుడు ఏమైపోయింది, దాని గుణాలు దీనికి పట్టేసాయి. ఏ విధంగా అయితే ఒక ఇనుప ముక్కని తీసుకెళ్ళి అయస్కాంతానికి రుద్దితే దాని గుణాలు దీనికి పట్టుకుని ఇనుప ముక్క కూడా అయస్కాంతంగా మారిపోతూ ఉన్నదో, అట్లాగా దాని గుణాలు దీనికి పట్టడానికి కూడా భావన అని అంటారు అని పెద్దల మాట. అంటే ఇప్పుడు ఏమైంది, ఆలోచన అనేది వస్తున్నది వెళ్ళిపోతున్నది, వస్తున్నది వెళ్ళిపోతున్నది. సంకల్ప వికల్పాల సంఘాతమే మనస్సు కదా. ఒక సంకల్పం కలిగింది, వెళ్ళిపోయింది, మళ్ళీ వికల్పం, మళ్ళీ వేరేది ఇంకోటి ఏదో వచ్చేసింది. అట్లా కాకుండా ఒక ఆలోచనని అంటే నిరంతరం కొంతకాలం పాటు కొనసాగిస్తే, దాన్ని నువ్వు సమీక్ష చేస్తే, దాన్ని విశ్లేషిస్తే అది భావన. అంటే కొద్దిపాటి వ్యత్యాసమే దానికి దీనికి ఉంటుంది, అది చాలా సూక్ష్మంగా ఉంటుంది. ప్రత్యేకించి పరిశీలిస్తే కానీ అది అర్థం కాని స్థితిలో ఉంటుంది అని చెప్తారు. కాబట్టి నిన్న మనం మహా మహాత్ముల ముద్దు బిడ్డల గురించి చదువుకుంటూ మనం ఒక మాట చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాం అంటే దాంట్లో మాస్టర్ గారు ఇంతకంటే మీకు చెప్పాల్సింది లేదు, ఇంతకంటే మీరు చేయాల్సింది లేదు అని అంటూ మనకు ఒక పాఠాన్ని చెప్పారు. అందులో ఆయన ఏం చెప్తారంటే, నేను ఏదైతే ఇప్పుడు ఈ ధ్యానంలో నుంచి నేను రాశానో ఈ కాగితం మీద, అందులోని సారాంశము నిజానికి నిచ్చెనలు ఏది నిజము వీటిన్నింటిలో కూడా నేను ఏదైతే చెప్పి ఉన్నానో అదంతా కూడా ఇందులో వచ్చింది. ఈ సారాంశాన్ని మీరు పదే పదే భావన చేసుకుంటూ పట్టుబట్టి కూర్చున్నారంటే చాలు. ఏం చేయాలి? పదే పదే భావన చేసుకుంటూ పట్టుబట్టి కూర్చున్నారంటే చాలు. ఈసారే ఇప్పుడే ఈ జన్మలోనే ముమ్మాటికి మీరు ముక్తిని పొందుతారు అని మాస్టర్ గారు చెప్పారు. అట్లాగే ఈ జగత్తంతా కూడా ఇప్పుడు నాకు ఇట్లా గోచరిస్తుంది అని అంటే ఇది నా ఇంద్రియ నిర్మాణం చేతనే ఇట్లా నాకు గోచరిస్తుంది అని నువ్వు లోతుగా జ్ఞప్తి చేసుకోవాలి.
లోతుగా జ్ఞప్తి చేసుకోవాలి అంటే ఏమిటి? నువ్వు లోతుగా జ్ఞప్తి చేసుకోవడం అంటే కూడా అది ఆ తదనుగుణంగా భావన చేయడమే. అట్లాగే
సార్ టైం అయిపోయింది సార్.
అయిపోయిందే. ఆ వస్తు పదార్థాది రూపాలలో తన దేహం ఒకటిగా ఉంది అని, మెలకు అనేటువంటి మానసిక స్థితిలో అది వాస్తవం అనిపిస్తుంది అని, అది నిద్రావస్థలో ఉండదు అని లోతుగా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భావన అంతటా వ్యాపించి ఉన్న పరమేశ్వరుడు అనేటువంటి విశ్వ చైతన్యమే, దాని యొక్క భావనయే ఇది అని మన మనోదేహాదుల యథార్థ తత్వాన్ని మనం దర్శించాలి. ఈ భావన ఎంతగా చెయ్యాలంటే ఇది దేహము, ఇది నేను అన్న భావము మనలో అంతరించిపోయేటంతటి తీవ్రతతో చేస్తే అంతటా విశ్వ చైతన్యమే అనుభవం అవుతుంది. నేను ఆత్మ స్థితిగతుడను, నేను ఆత్మస్వరూపుడను అనేటువంటి విషయము నేను గనుక పదే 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 లోతుగా భావన చేస్తే నేను నిజంగానే ఆత్మస్వరూపుడను అయిపోతాను. ఎందువల్ల? ఈ భావన చేత. అంటే భావన చేతనే ఇది సాధ్యం అవుతుంది అనేటువంటి విషయాన్ని మనకు మాస్టర్ గారు అదే చెప్పారు, శంకరులు అదే చెప్పారు. ఆయన కూడా నువ్వు అటువంటి భావన చేతనే నువ్వు ఆత్మని నీకు అర్థమవుతుందని చెప్పాడు. ఆయన నీకు అనుభవానికి వస్తుందని చెప్పాడు. ఇప్పుడు మన మనస్సులో కలిగిన ఆలోచనలు, భావనలు మనల్ని మన మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, ఆ మనస్సు ఎంత శక్తివంతమై ఉన్నది, ఆ మనస్సులో నేను చేసేటువంటి భావనలు నన్ను ఏ స్థితికి తీసుకెళ్తాయి, నన్ను నేను ఆత్మస్వరూపుడను అని తెలుసుకునేటువంటి అనుభవాన్ని పొందేటువంటి స్థితికి నన్ను తీసుకెళ్తున్నాయంటే ఆ మనసు ఎంత శక్తివంతమైనదో మనం ఆలోచించాలి. అందువల్ల ఎందుకు మనం ఆ నెగిటివ్ థింకింగు, పాజిటివ్ థింకింగు అనేటువంటి దాన్ని అంత లోతుగా మనం ఉదాహరణతో సహా మనం ఎందుకు చెప్పుకున్నామనంటే, ఈ భావనయే ఈ భావనయే నువ్వు ఏ భావన అయితే నేను ఆత్మస్వరూపులను చేస్తున్నావో ఆ భావనయే, ఏ భావన అయితే ఈ విశ్వమంతా కూడా ఉన్నది ఆ సర్వత చైతన్యమే అనేటువంటి భావన నువ్వు చేస్తావో ఆ భావనయే నిన్ను అదిగా చేసేదానికి ఉన్న ఏకైక అవకాశం.
కాబట్టి భావన చేతనే నువ్వు అటువంటి అనుభవాన్ని పొందడానికి సాధ్యం. ఇప్పుడు నేనేం చేయాలి, నేను ఆత్మస్వరూపుణ్ణి అని అవ్వాలంటే నేనేం చేయాలో నాకు తెలియడం లేదు అని మనం అంటుంటాం కదా. అదేందా, అది చాలా కష్టమైంది, నేను కూర్చున్నాను, చేస్తున్నాను, ఏదేదో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అని చెప్పి మనం అనుకుంటున్నాం కదా. ఇప్పుడు మాస్టర్ గారు ఇక్కడ ఏదైతే చెప్పారో, ఏదైతే భావన చేయమన్నారో ఆ ఆ విధంగా గనక మనం నెక్తిగా లోతుగా వ్యక్తి చేసుకుంటూ, లోతుగా జ్ఞాపకం చేసుకుంటూ, ఇది అంతా నా ఇంద్రియ నిర్మాణం చేత నా మనస్సు వలనే ఇది ఉన్నట్లు నాకు గోచరిస్తున్నది అని భావన చేసుకుంటూ, నేను ఆత్మస్వరూపుడనై ఉన్నాను, నేను ఈ శరీరం కాదు, నేను ఈ మనస్సు కాదు, నేను ఈ ప్రాణం కాదు, ఇవన్నీ నేను కాదు, నేను నిజానికి నేను ఆ చైతన్యం ఏదైతే అయి ఉన్నానో, ఏ నిరాకార తత్వం ఏదైతే అయి ఉన్నానో, ఏ ఆత్మ అయితే అయి ఉన్నానో అదే నేను అనేటువంటిది మాటలతో కాకుండా అనుభవానికి తెచ్చుకోవాలంటే నేను ఈ భావనయే నాకున్నటువంటి ఆయుధం. ఈ మనస్సు మన ఈ భావన నువ్వు మనస్సులో చేసేది కనుక నీ మనస్సే నీకు అది సాధించడానికి సాధనము అని ఎందుకు చెప్పారంటే ఎందుకు చెప్పారు. ఇప్పుడు ఈ విషయాలని, ఈ మనస్సు, ఈ భావన అనేటువంటి విషయాల్ని మనం ఎందుకు ప్రస్తావన చేసుకున్నాము? మనం సాయి సన్నిధి కదా, మనం మనం సత్సంగం చెప్పుకుంటున్నాము, మాట్లాడుకుంటున్నాము. అటువంటప్పుడు ఈ నెగిటివ్ థింకింగ్ అంటే ఏమిటి, పాజిటివ్ థింకింగ్ అంటే ఏమిటి, మరి ఈ ఆలోచన అంటే ఏమిటి, భావన అంటే ఏమిటి, ఈ మనస్సుకున్న శక్తి ఏమిటి, మనం భావన చేతనే మనం అది సాధించుకోగలము అనేటువంటి విషయాన్ని మనం ఎందుకు మాట్లాడుతున్నాము అంటే, మన మనస్సు ఇప్పుడు దాన్ని అందుకునేటువంటి స్థితిలో లేదు కనుక, మన మనస్సుకి ఏదో ఒక ఆలంబనం కావాలి కనుక, అందుకే ఈ ప్రపంచాన్ని చూస్తూ ఈ ప్రపంచం నీకు ఉన్నట్లు గోచరిస్తున్నది కనుక నీకు ఏదైతే ఉన్నట్లు గోచరిస్తున్నదో దాన్ని ఆలంబనంగా చేసుకొని నువ్వు ఆ పరమాత్మని అందుకోవాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి కనుక, నువ్వు ఏదైతే ధ్యానం చెయ్యాలో ఆ ధ్యానానికి ఒక ఆలంబనం, ఒక రూపం కనుక, ఒక ఆకారం కనుక, అది ఏదో ఒక విగ్రహమో, ఒక పటమో, ఒక ఫోటోనో కనుక దాని ఆలంబనంగా మాత్రమే నువ్వు దాన్ని ఈ సగుణ సాకార రూపమైనటువంటి ఈ ఫోటోని నీ ఎదురుగా పెట్టుకుని నీ మనస్సులో నింపుకుని తద్వారా నువ్వు నేను ఆత్మస్వరూపం అనేటువంటి స్థితిని పొందడానికి అవకాశం ఉన్నది కనుక ఇప్పుడు మనం ఇవన్నీ చెప్పుకున్నాం. అయితే సాయి సన్నిధికి ఇప్పుడు ఈ సంభాషణకి ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటలకి ఏమిటి సంబంధం అని మీరు అడగవచ్చు.
ధూమలు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఎటువంటి ఆలోచనలు చేశాడు, ఎటువంటి భావనలు పొందాడు, ఎటువంటి భావనల్ని మనం మనస్సులు మన మనస్సులో మనం నిక్షిప్తం చేసుకోవాలి, మన ఆలోచన విధానాన్ని ఏ విధంగా మనం మనం ఆ థింకింగ్ ప్రాసెస్ని మనం తయారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం అటువంటి సంఘటనలు, సందర్భాలు సాయి సన్నిధిలో మనకు ఎదురైనప్పుడు వాటిని మనం దృష్టిలో పెట్టుకుని మనల్ని మనం సంస్కరించుకుంటూ మన ఆలోచన విధానాన్ని సరి చేసుకుంటూ వచ్చేదానికి అవకాశం ఉన్నది. కనుక ధూమల్ జీవితంలో జరిగినటువంటి ఆ ఆశని ఆయన ఆశతో వచ్చినప్పటికీ అక్కడ ఆయన ఆయన ఏదైతే ఆశించాడో అది జరగకపోయినప్పటికీ, అందుకు అనుగుణంగా సాయినాథుడు ఆశీస్సులు ఇవ్వకపోయినప్పటికీ ఆయన అటువంటి నిరాశని పొందక ఆయన దాన్ని ఎట్లా ఆయన అవగాహన చేసుకున్నాడు, దాన్ని ఎట్లా మలుచుకున్నాడు అనేటువంటి విషయాన్ని మనం మన మనస్సుల్లో దాన్ని మనం మనం ఆలోచన చేసేటప్పుడు, మనం ఆ భావన చేసేటప్పుడు మన మనసును ఎట్లా తయారు చేసుకోవాలి అనేటువంటిది మనం గుర్తు చేసుకోవాలి. అది మనకు ఆలంబనం అవుతుంది, అది మనకు పాఠం నేర్పుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. అట్లాగే సమయం మించిపోతున్నది, ఒక రెండు నిమిషాలు ఆపేస్తాం. అంటే దానికి అనుగుణంగా మాస్టర్ గారు ఏం చేశారంటే దాని కిందనే ఇంకో పేరా పెట్టాడు ఆయన. ఆ పేరాలో రాధాకృష్ణమాయి ఆయి దగ్గర ఒక ఫోటో ఉంటే, అయ్యా ఆ ఫోటో నాకు ఇవ్వు అని ధూములు అడిగి తీసుకున్నాడు. ఎందుకు నేను ఆ ఫోటోను తీసుకున్నానంటే, ఆ ఫోటోను చూస్తుంటే బాబు రాత్రంతా నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను, నేను రాత్రంతా నిద్రపోలేదు అని బాబా నాతో చెప్పిన మాటలు నాకు గుర్తొస్తూ ఉన్నాయి, నాకు గుర్తొస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ ఫోటోని చూసినప్పుడల్లా సాయినాథుడు నాతో మాట్లాడిన ఆ మాటలు నాకు గుర్తొస్తూ ఉంటాయి. నేను ఆ ఫోటోని కాదు నేను చూస్తున్నది, నేను నాకు సాయినాథుడిని చూసినటువంటి భావన నాకు కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో, ఆ భావనతో ఆయన ఆ ఫోటోని ఆమె దగ్గర ఆయన తీసుకోవడం జరిగింది. అయితే ఆయన తీసుకున్న ఫోటో ఆయనకి ఏ విధంగా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది, ఆయన ఏ విధంగా ఆధ్యాత్మికంగా ఎదిగేలాగా చేస్తుంది అనేటువంటి విషయాలని మనం మాట్లాడుకోవాలంటే అసలు మనస్సు అంటే ఏంది, ఆలోచనలు అంటే ఏంది, నెగిటివ్ థింకింగ్ అంటే ఏంది, పాజిటివ్ థింకింగ్ అంటే ఏంది, ఏ థాట్స్ ఆలోచనలు మనలోకి వచ్చినప్పుడు మనం ఎటువంటి ప్రయోజనాన్ని పొందుతున్నాము, ఏ ఆలోచన వచ్చినప్పుడు ఎటువంటి నష్టాన్ని మనం పొందుతున్నాము, ఇవన్నీ తెలుసుకుంటే ఇది ఆయన ఇక్కడ ఎటువంటి ఆలోచనలు చేశాడు, ఎటువంటి భావనలు చేశాడు, ఈ ఫోటోను చూస్తూ ఈ ఫోటో ఆయనకి ఏ విధంగా ఆయనకి అది ఉపకరించింది, అది ఎటువంటి ఏ విధంగా ఆయన్ని ధ్యానానికి అది దారి తీసింది. ఆపరా అనేటువంటిది మనకు అర్థం చేసుకునే దానికి సులభంగా ఉంటుంది కనుక మనం ఆ సబ్జెక్టుకి బేస్ ఈ మాటలు కనుక ఈ మాటల్ని ముందు మనం మాట్లాడుకోవడం జరిగింది. వచ్చే సత్సంగంలో ఆయన ఆ ఫోటోని తీ తీసుకున్న వెనుక ఆయన భావన ఏమిటి, అది తీసుకోవడంలో సాయినాథుడు దానికి ఆయన యొక్క స్పర్శని కూడా ఇచ్చి మళ్ళీ తిరిగి ఆయన చేతికి దాన్ని ఎందుకు ఇచ్చాడు, అట్లాగే దానివల్ల ఆయన ఎటువంటి ప్రయోజనాన్ని పొందబోతున్నాడు అనేటువంటి విషయాన్ని మనం వచ్చే సత్సంగంలో మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం సమయం అయిపోయింది కనుక ఒక్క ఐదు నిమిషాలు భజన చేసుకుని మనం ముందుకు పోదాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
साईनाथ महाराज की जय।
సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై.
सद्गुरु भरद्वाज महाराज की जय। अवधूत चिंतन श्री गुरुदेव दत्त।
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु।